అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజైతే కనుక మార్నింగ్ లెగ్స్ ఏంటినా నేను రాత్రి పిండి గ్రైండ్ చేసి పెట్టానండి. గ్రైండ్ చేసి పెట్టాను. కింద మాత్రం ఒక ప్లేట్ అయితే పెట్టానులేండి. ప్లేట్ పెట్టినా కానీ సరే చిన్నది పెట్టాను. కింద పిండి పొంగిపోయి పిండి మొత్తానికి కింద పడిపోయింది అనమాట. ఎలా పడింది ఏటి అనేసి చూశాను. చూస్తే కనుక పిండి మొత్తానికి కింద పడిపోయింది. కింద పడిపోతే కనుక అంత అంటే పిండి అంత స్మూత్గా అంత బాగా అలా పొంగల్లా, పొంగి మరి కింద పడాలని చెప్పడం లేదు, అంటే పిండి ఎక్కువైపోయింది, పొంగడం అలా పొంగిందనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. దోశలు వేసేటప్పుడు మొత్తానికి నిండిపోయి మొత్తానికి అంచులంతా అదిగోండి చూడండి కింద పడిపోయింది మొత్తానికి. ఇంకా మా అబ్బాయి అన్నాడు, రోజు పల్లీల చట్నీ వద్దు మమ్మీ, ఈరోజు మాత్రం వెరైటీగా పల్లి చేసేయమన్నా, బొంబాయి చట్నీ చేసేయమన్నాడు. బొంబాయి చట్నీ చేయమన్నాడు అనేసి ఇంకా అప్పటికప్పుడు రాత్రి మాత్రం మొత్తానికి నేను బ్లాక్ చనా, వైట్ చనా, మరి ఇంకా ఏమి ఇవి నానబెట్టానండి. ప్రస్తుతానికి బ్లాక్ చనా, వైట్ చనా నానబెట్టేశాను. ఇంకా తర్వాత బంగాళదుంప ఉదయం లేచిన వెంటనే బంగాళదుంపలు తొక్కలు తీసేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొద్దిగా సాల్ట్ వేసి బాయిల్ చేస్తున్నాను. క్యారెట్ వేసి ఇవి అన్నీ వేసి ఒక పక్కన బాయిల్ చేసిన తర్వాత ఇక్కడ శనగపిండి అనేది నేను కలుపుతున్నాను అనమాట. బ్లాక్ చనా, వైట్ చనా అనేటివి బాగా నానిన తర్వాత కూడా మళ్ళీ బంగాళదుంప ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి నేను ఉడకబెట్టాను అనమాట. ఉడకబెట్టిన తర్వాత ఇక్కడ పల్లి ఇదే బొంబాయి చట్నీ అనేది రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను దోశ పిండి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత పొంగిపోయి అదిగా కింద గిన్నె పెట్టానా, ఆ గిన్నెలో పడిపోయింది అనమాట పిండి అంచుల నిండా. ఇంకా మనం 3 గంటలకు లెగిసి సైరీ చేస్తున్నాం కాబట్టి మనం చూసుకున్నాం. అదే మార్నింగ్ ఎవ్రీ మార్నింగ్ అయితే కనుక పూర్తి గిన్నెలో ఉన్న పిండి మొత్తానికి కింద ఉండిపోద్ది, అంత పొంగిందనమాట. సూపర్ వచ్చింది పిండి, భలే వచ్చింది. కాకపోతే కనుక ఇంకా కొద్దిగా పెద్దగా ఉన్న బోన్ కానీ ఏదైనా క్యాన్ కానీ తీసుకొని వేయాల్సింది నేను. చూస్తున్నారు కదా, ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఉదయం లేచిన వెంటనే ఇంకా దోశలు మొదలు పెట్టేశాను. ఇక్కడ మాత్రము బొంబాయి చట్నీ, రోజు పల్లి చట్నీ ఎందుకు బోరు అనేసి అన్నాడు బాబు. సరే మారుస్తానులే బాబు అనేసి ఇక్కడ వాడు చెప్పినట్టుగానే ఇక్కడ బొంబాయి చట్నీ అనేసి చేస్తున్నాను. ఇక్కడ మాత్రం టీ కొద్దిగా తగ్గించానండి. వీళ్ళు మాత్రం ఇంకా మమ్మీ సమ్మర్ కదా ఇంకా టీ తాగినా కానీ సరే వేడి వద్దులే అని చెప్పారు. నా ఒక్కదానికోసమే నేను టీ అనేది పెట్టుకున్నాను అక్కడ. జస్ట్ బొంబాయి చట్నీ, దోశ, కొద్దిగా టీ, ఖర్జూర పండ్లు ఏదో మామూలుగా, కొద్దిగా వాటర్ మిలను ఇలా పెట్టుకున్నాం అనమాట ఈరోజు సహీరీ కోసం.
దోశలు మాత్రం భలే వచ్చాయి. ఇందులో మాత్రం నేను మినప్పప్పు, మెంతులు అయితే కనుక బాగా వేసానండి. మెంతులు ఆరోగ్యానికి చాలా మంచిది. మామూలుగా అయితే మనం మెంతులు తినలేము కదా, ఇలాంటప్పుడైనా కానీ సరే మెంతులు యూస్ చేస్తే చాలా మంచిది, హెయిర్కి మంచిది, బాడీకి మంచిది. ఇంకా తర్వాత బాబు అన్నాడు, మమ్మీ దోశ ఒక్క ఎగ్ వేసి వేయండి అన్నాడు. సరేలే అమ్మా, మరి నీ మాట ఎందుకు కాదంటాను అనేసి మళ్ళీ ఇక్కడ 2 గుడ్లు తెప్పించేసి ఎగ్ దోశ స్పూన్తో మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను. నాకు దోశ ప్యాన్ కూడా చూడండి, హ్యాండిల్ అనేది మొన్ననే జస్ట్ అలాగే ఇరిగిపోయింది. అంటే చాలా రోజులది లేండి. మా ఇంట్లో పని పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళకంతా కుకింగ్ చేసేదాన్ని అనమాట నేను. ఎక్కువ దోశలంట, ఇడ్లీలంట ఇవి ఎక్కువగా ప్రిపేర్ అయ్యి నేను నైట్ అన్నీ నానబెట్టుకొని ఉదయానికి చేసేదాన్ని అనమాట. కొద్దిగా పాతది ప్యాన్ అది, అందుకనేసి అది హ్యాండిల్ అనేది పోయింది. కాకపోతే దోశలు ఎక్సలెంట్గా వస్తాయి. చూస్తున్నారు కదా మా సహరీ భోజనము. కొద్దిగా రైసు, రోటీ అయితే ముక్కలు ముక్కలు కిందగా చేసి గిన్నెలు వేసి పెట్టాను నేను. అంటే మాకు ఒక్కొక్కసారి టైం ఉండదు, మీరేమో అనుకుంటారు కానీ ఎందుకు టైం ఉండదు అది ఇది అనుకుంటారు. ఒక ఆవిడ అయితే కనుక నాకు కామెంట్ పెట్టారు, పొంగనాలు నిన్న చేశాను లేండి ఇఫ్తార్ సైరీ కోసమే. పొంగనాలుల్లో అమ్మా ఏమ్మా తల్లి, పొంగనాలుల్లో కొద్దిగా కారం మిర్చి కానీ ఆనియన్ కానీ కలిపి వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పారు. కరెక్టేనండి. అవే కాదు, పల్లీలు వేసుకోవచ్చు, కొమ్ము శనగలు వేసుకోవచ్చు, మళ్ళీ ఇది మొక్కజొన్న పొత్తువి గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. టైం లేక. ఇప్పుడు ఇఫ్తార్ టైం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి అబ్బా. ఒక లైక్ మాత్రం, మీ ఒక లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. ఇఫ్తార్ కోసం నాకు చాలా టైం అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే నేను షాపింగ్కి వెళ్ళేసి సరుకులు తీసుకుని వచ్చారు పిల్లలు, అంటే కిరాణం సరుకులు. ఆ సరుకులన్నీ ఎత్తి పెట్టుకునే లోపు నాకు టైం లేదు. అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అందుబాటులో ఏమేమి ఉన్నాయో అవి దగ్గర పెట్టేసుకొని వాటర్ మిలన్ అనేది చిన్న ముక్క అనేది కటింగ్ చేస్తున్నాను. మా రేయో మాత్రం చూస్తూ ఉండిపోయినాడు నా వైపే. చూడండి, వాడు పాపం నిద్రకు వచ్చేసాడు, పడుకుంటున్నాడు. మా యూకి మాత్రం లోపల వెళ్ళి పడుకున్నాడు వాడు. ఈ టైం అయిపోయినప్పుడే నాకు ఆ తీయడం కూడా కొద్దిగా కష్టమైపోతుంది. పండు మాత్రం సూపర్గా ఉందండి, ఎర్రగా ఉంది, బాగా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది కదా. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రేయో బేటా, రేయో బేటా పడుకున్నాడు. దువా చేస్తున్నానండి. దువా చేసిన వెంటనే నేనే కాదు, నాతో పాటు ఇలాంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయో అన్నీ బాగుండాలనేసి నేను అల్లాకు దువా చేస్తున్నాను. నాతో పాటు మీ అందరి ఫ్యామిలీలు కూడా బాగుండాలా, మీ అందరి ఫ్యామిలీలు బాగుండాలా, మీ ఇంట్లో కూడా బాగా జరుగుబాటు అనేది ఉండాలా, చెడు అనేది దూరం అవ్వాలా, మంచి అనేది దగ్గరికి రావాలా. Thank you, thank you, thank you, thank you very much.
అది పల్లీలతో బెల్లం వేసి చేసిందండి చక్తి, పల్లీల చక్తి తీసుకొని వచ్చారు మా ఆయన ఉపవాసానికి అనేసి, చాలా మంచిది అనేసి, హెల్దీ అనేసి. చూస్తున్నారా, షుగర్ది ఒకటి తీసుకొని వచ్చారు, బెల్లం పాకం పట్టింది పల్లీలది ఒకటి. అంటే నేను మొన్న చేశాను ఇంట్లో, కాకపోతే తనకు టైం లేదు కదా ఎక్కడ చేస్తావులే అనేసి బయట నుండి తీసుకుని వచ్చారు, బండి మీద వస్తున్నాయి బాగున్నాయి అనేసి. తిండి కూడా అక్కడ టైం లేదు నాకు, ఇంకా టైం అయిపోయినా వెంటనే మరి ఇంకేం చేస్తాము, కొద్ది కొద్దిగా అది కొద్దిగా అది కొద్దిగా తినేసి ఇంకా నమాజ్కి ఇంపార్టెంట్ ఇవ్వాల కదా. మీ ఇంట్లో కూడా అల్లా బరకతి వల్ల, మీ ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న కిచ్ కిచ్ కిచి ఏమన్నా ఉన్నా కానీ సరే అవన్నీ సర్దుకోవాలా, మీరందరూ హ్యాపీగా ఉండాలా అనేసి నేను అల్లాకు దువా చేస్తున్నాను. బిస్మిల్లా అనేసి అన్నీ నోట్లు పెట్టుకుంటున్నాను ఒకటి ఒకటి ఒకటి. పండు మాత్రం ఎక్సలెంట్, బాగా తీయగా ఉంది. Bye bye, see you, tata. ఈ వీడియో నచ్చినట్టుగైతే మీ వరకు నా వీడియో వచ్చింది అనుకోండి, కంపల్సరీగా లైక్ చేయండి. నా వీడియో మీ దగ్గరకు వచ్చింది అనుకుంటే మీరు కంపల్సరీగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye, see you.
మీకు ఎలాంటి వీడియోస్ కూడా కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి.